జంపింగ్ ఎమ్మెల్యే రక్షణకు బ్రహ్మాస్త్రం. కాంగ్రెస్ పెద్దల ప్లాన్ బి లీక్. వేటు పడకుండా revanth వ్యూహం. తెలంగాణలో ఫిరాయింపు రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటి వరకు పది మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలో చేరిపోగా వారిలో ముగ్గురిపై అనర్హత కత్తి వేలాడుతుంది. మిగిలిన ఏడుగురిపైన చర్యలకు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్లో చేరిన మొత్తం పది మంది ఎమ్మెల్యేల రక్షణకు ప్రభుత్వ పెద్దలు భారీ వ్యూహం రచించారంటున్నారు. హైకోర్టు సూచనలతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా వేటు వేయాల్సి ఉంటుందని ఆందోళన చెందిన కాంగ్రెస్ పార్టీ తన అమ్ముల పొదిలో ఉన్న బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీసినట్లు చెబుతున్నారు. శాసనసభ నిబంధనల ప్రకారం ఏదైనా రాజకీయ పార్టీ నుంచి నాలుగో వంతు సభ్యులు బయటకు వచ్చి తమను సపరేటు గ్రూపుగా గుర్తించాలని కోరితే అనర్హతా వేటు నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయంటున్నారు. దీంతో కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు త్వరలో స్పీకర్ను కలిసి తమను ప్రత్యేక వర్గంగా గుర్తించాలని కోరనున్నట్లు ప్రచారం జోరందుకుంది. ఇప్పటి వరకు గుట్టుగా ఉంచిన కాంగ్రెస్ ప్లాన్ తాజాగా లీకైంది. ఈ వ్యూహం ప్రకారమే కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి పీఏసీ చైర్మన్గా పదవి కట్టబెట్టారంటున్నారు. అయితే కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేకు పీఏసీ పదవి ఎలా ఇస్తారని బీఆర్ఎస్ నిలదీయడం, దీనిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి koushik reddy తీవ్ర విమర్శలు గుప్పించడం, ఆ తర్వాత వ్యవహారం రచ్చ కావడంతో కాంగ్రెస్ అసలు ప్లాన్ బయటపడిందని అంటున్నారు. గత మూడు రోజులుగా M L A Kaushik Reddy, P A C chairman Gandhi మధ్య వివాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ గొడవకు దారితీసిన పీఏసీ చైర్మన్ నియామకానికి పది మంది ఎమ్మెల్యేలను ప్రత్యేక గ్రూపుగా గుర్తించాలనే అసలు వ్యూహమే కారణమంటున్నారు. గాంధీ కాంగ్రెస్లో చేరిన ప్రతిపక్ష నేతగా చూపిస్తూ పీఏసీ చైర్మన్గా నియమించడంతో టెక్నికల్గా మిగిలిన ఎమ్మెల్యేలకు రక్షణ కల్పించవచ్చునని కాంగ్రెస్ ఆశిస్తోంది. అయితే దీనిపై న్యాయపరమైన సలహాలు తీసుకుంటున్న కాంగ్రెస్ అధిష్టానం నేడో రేపు ఈ వ్యూహాన్ని పక్కాగా అమలు చేయవచ్చనే టాక్ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. చూడాలి మరి ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతోందో.